అన్న అన్నీ ముర్రా జాతి ఉన్నాయి. అన్నీ ముర్రా జాతి పెద్ద dairy. 8 దూడలు ఉన్నాయన్న. 16 నెలల నుంచి 3 సంవత్సరాల వరకు ఉన్నాయి. 16 నెలల నుంచి 3 సంవత్సరాల వరకు ఉన్నాయి. మదర్ మిల్క్ వచ్చేసి 14 నుంచి 20 లీటర్ దాకా ఉన్నాయన్న. 14 నుంచి 20 లీటర్ దాకా ఉన్నాయి మదర్ మిల్క్. ఇది 3 సంవత్సరాలు ఉంటుంది. ఇది 3 సంవత్సరాలు ఉంటుంది. కట్టి 20 రోజులు అయింది అన్నాడు. ముర్రా జాతి ఇది. దీని మదర్ మిల్క్ 20 లీటర్స్ అన్న. అయ్యో, ఇది కూడా కట్టనికే రెడీగా ఉంది. ఓకే, ముర్రా అన్న చాలా మంచి పెద్ద dairy farm అన్న. ఇవి చాలా పెద్ద dairy ఫాము. ఓకేనా? 8 దూడలు ఉన్నాయి. చాలామంది దూడలు అడుగుతారు. 8 దూడలు ఉన్నాయి. దాదాపు ఒక అన్నీ ఒక 8 నెలలు అట్లా అయితే కట్టనికే రెడీగా ఉన్నాయి. ఒక 16 మంత్స్ ఇది ఒక్కటే ఉందన్న. 16-18 మంత్స్ ఇది ఒక్కటే ఉంది. మిగతా అన్నీ 2 ఇయర్స్ 3 ఇయర్స్ అట్లా ఉన్నాయి. ఓకేనా? 14 లీటర్స్ నుంచి 20 లీటర్స్ వరకు ఉందన్న. దీని మదర్ మిల్క్ 20 లీటర్స్. ఇది చాలా పెద్ద గేదె ఇది. dairy ఇదిగో 4 సన్ 20 రోజులు అవుతుంది కట్టి. 3 ఇయర్స్ కట్టి 20 రోజులు అవుతుంది. ఇది 20 రోజులు అవుతుంది కట్టి. ఓకే, 8 దూడలు ఉన్నాయన్న. ఎవరికైనా కావాలంటే చూడండి. 8 దూడలు ఉన్నాయి. 8 దూడలు ఉన్నాయి. ఓకే, 8 దూడలు ఉన్నాయన్న. 8 దూడలు ఉన్నాయి, చూసుకోండి. 8 దూడలు ఉన్నాయి. 8, 1 3 ఇయర్స్, 2 నెలలు తక్కువ 3 years, 2 years 4 months, 2 years 4 months, 2 years 4 months. ఇవి 2 ఇయర్స్ ఉన్నాయి ఇవి. ఓకే.